హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 5,500 రూపాయల చొప్పున దసరా కానుకగా అయితే వేయబోతున్నారండి. సో ఎవరెవరి ఖాతాల్లోకి డబ్బులు అయితే 5,500 రూపాయలు రాబోతున్నాయి, సో ఎవరెవరికి వస్తాయి, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరెవరికి ఈ లబ్ధి అనేది పొందబోతున్నారో వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, మీకు డబ్బులు వస్తాయా రావో ఈజీగా అయితే క్లారిటీగా అర్థమైపోతుంది. సో కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరికి సంబంధించినా సరే, రైతులు కావచ్చు, మహిళలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క కార్మికులకు, సింగరేణి కార్మికులకు దసరా కానుకగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. ఈ మేరకు మొత్తంగా 819 కోట్ల రూపాయలను ఇవాళ వారి అకౌంట్లోకి అయితే జమ చేయబోతుంది. 41,000 మంది రెగ్యులర్ ఉద్యోగులు, 1,95,610 మంది కార్మికుల ఖాతాల్లోకి అయితే పడబోతున్నాయి. 30,000 మంది కార్మికులకు 5,500 రూపాయల చొప్పున ప్రభుత్వం చెల్లించనుంది. దీపావళికి కూడా కోల్ ఇండియా బోనస్ ప్రకటన తర్వాత రాష్ట్రం తరఫున ఇవ్వబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ సింగరేణి కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ సింగరేణి కార్మికులకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా 5,500 రూపాయలనైతే నేరుగా వారి ఖాతాల్లోకైతే వేస్తుంది. సో అందులో భాగంగానే 819 కోట్ల రూపాయలనైతే ఈ రోజు నుంచి అందరి ఖాతాల్లోకి అయితే విడుదలైతే చేసింది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే సింగరేణి మనకు కార్మికులు కనుక ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.